పద్దెనిమిది ఏండ్ల నుండి నడుము వంగిపోయినటువంటి స్త్రీని బాగు చేసినటువంటి యేసయ్య. ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి కోనేటి వద్ద ఉన్నటువంటి రోగిని బాగు చేసినటువంటి యేసయ్య. చనిపోయినటువంటి యాయీరు కుమార్తెను బ్రతికించినటువంటి యేసయ్య. చనిపోయినటువంటి నాయీను విధవరాలి యొక్క కుమారుణ్ణి బ్రతికించిన యేసయ్య. చనిపోయిన లాజరును నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి లేపినటువంటి యేసయ్య. చనిపోయిన వారిని సైతము లేపగలిగినటువంటి దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. మరణ పడకలో ఉన్నటువంటి నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభు సన్నిధానంలో ప్రార్థించినట్టయితే నీకు ఆయుష్ను ఇవ్వగలడు, ఆరోగ్యంను ఇవ్వగలడు. కనుక ఆ విధంగా ప్రార్థిద్దాము గాక. ఆమేన్.